అందరికీ నమస్కారం. మన NMC channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన Nature Meditation ఛానల్లో ఒక కొత్త టాపిక్ని అయితే మాట్లాడుకుందాం. ఆ టాపిక్లోకి వెళ్ళే ముందుగా మన ధ్యాన గురువులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి వందనాలు తెలియజేసుకుందాం. అలాగే నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి, అలాగే నేను ధ్యానంలోకి రావడానికి ముఖ్య కారకులైన మా రవీంద్ర సార్ కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్దాం. టాపిక్ ఏంటంటే మాయ అనేది ఎలా వస్తుంది, అసలు మాయ అంటే ఏంటి, మాయని మనం ఏ విధంగా జయించవచ్చు అనే విషయం మీద చిన్న అంశం ఇది. కానీ దీని గురించి మనం మాట్లాడుకుందాం. మాయ అంటే ఏంటంటే, మాయ అనేది మనకు తెలియకుండా దాంట్లోకి గురైపోయే విధానాన్ని మాయ అంటారు. మాయ అనేది మనిషిని ఏ విధంగా ఆకర్షించబడుతుందంటే, ఒక మనసు ఒక మార్గంలో నడవకుండా ఇంకో మార్గంలోకి వెంటనే నడిచే విధానంగా ప్రయాణం చేసే విధాన్ని మాయ అంటారు. చూసుకున్నట్లయితే మన మనసుకి మంచి అనేది గమ్ముని ఆకర్షించబడదు, చెడు మాత్రం వెంటనే ఆకర్షించబడుతుంది. మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి స్వీటు హాట్ ఎగ్జాంపుల్ తీసుకోండి. మన శరీరానికి స్వీట్ అనేది హాని చేస్తుంది, కానీ మన మనసు ఏం చేస్తుంది, ఆ స్వీట్ మీదకే ఎక్కువ ధ్యాస మళ్ళిస్తుంది. అదే విషయంలోకి వస్తే హార్ట్ అనేది ఘాటుగా ఉంటుంది కాబట్టి మన శరీరం గమ్ముని యాక్సెప్ట్ చేయలేదు. కానీ హార్ట్ వల్ల మన శరీరానికి అయితే ఏ ట్రబుల్ లేదు, అది మంచి చేస్తుంది. అంటే దీని అర్థం ఏంటి, మాయ అనేది ఈజీగా తీయగా ఉన్న వాటిని ఉన్న వాటి మీదకి ధ్యాస మళ్ళిచ్చేదే మాయ అన్నమాట. మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి మాయాబజార్ సినిమా ఉందండి. మాయాబజార్ సినిమాలో ఘటోత్కచుడు షష్ఠికని ఎత్తుకెళ్ళడానికి వచ్చినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన ఒక తాతగారి రూపంలో ఉంటూ ఓ పాట పాడుతూ ఉంటారు. చిరంజీవ చిరంజీవ సుఖీభవ సుఖీభవ, చిరంజీవ చిరంజీవ సుఖీభవ సుఖీభవ అంటూ ఓ పాట పాడతారు. అటు ఉన్నది ఇటు లేదు, ఇటు ఉన్నది అటు లేదు, అది నేనే ఇది నేనే, అది నేనే ఇది నేనే, చిరంజీవ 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ అంటారు. అంటే అటువైపు ఉంటాడు ఆయన, ఇటువైపు ఉంటాడు. అంటే మంచి వైపు ఉంటాడు, చెడు వైపు ఉంటాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అది ఆయన చెప్పడానికి ట్రై చేసింది. చిన్నమాయను పెనుమాయ, చిన్న చేపను పెద్ద చేప, అది స్వాహ ఇది స్వాహ అంటాడు. దీని అర్థం ఏంటి? ఏదైనా సరే చిన్నదాన్ని పెద్దది ఖచ్చితంగా స్వాహ చేస్తుంది, అంతే కదా. దాని అర్థం చూసుకున్నట్లయితే ప్రతి దానికి కూడా మనం ఖచ్చితంగా ఆకర్షించబడడం విషయంలో, అంటే మాయ మీదకి, చిన్న మాయ మీదకి పెద్ద మాయ, పెనుమాయ, పెను అంటే పెద్దదని అర్థం అక్కడ. పెద్ద మాయ అనేది ఖచ్చితంగా స్వాహ చేస్తుందని. దీన్ని అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి నిజానికి ఆ మాయాబజార్ సినిమా అనేది ఒక కల్పితం మాత్రమే. అందులో ఈ అసలు ఘటోత్కచుడు వెళ్ళి శశిరేఖను తీసుకొచ్చి అభిమన్యుడికి పెళ్లి చేస్తాడు అనే అంశం మనకి భారతంలో ఇది ఎక్కడా లేదు. కానీ ఇంత కల్పితంలోనే మంచి సబ్జెక్ట్ మనకి ఆ రోజుల్లో అందించారు కదా. మనం దాన్ని బట్టి కూడా చూసుకోండి మాయ అనేది ఏ విధంగా ఉంటుందో. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే దేవుళ్ళందరూ మాయ జయించిన వాళ్ళ అంటే ఎస్ జయించారు కాబట్టి వాళ్ళని దేవుళ్ళు అంటారు. మరి మనం ఆ మాయను జయించలేకపోతున్నాం కాబట్టి మనము ఇంకా దేవుళ్ళుగా ఎదగాలి అని చెప్తా ఉంటారు. పత్రి సార్ ఏమన్నారు, మాయ అనేది అసలు లేనే లేదు అని ఆయన అన్నారు. కానీ ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నట్లయితే మాయ అనేది లేదు. కానీ ప్రాపంచిక పరంగా చూసుకున్నట్లయితే మాయ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే ఒక విషయంలో చెప్పాలనుకుంటున్నాను, మనకి షిరిడి సాయిబాబాని తీసుకోండి, శ్రీరాముడిని తీసుకోండి, శ్రీకృష్ణుని తీసుకోండి, వీళ్ళందరూ కూడా మానవ జన్మ ఎత్తినోళ్లే. మన మానవ జన్మని ఎత్తినప్పుడు వాళ్ళు ఏం చేశారు? వారు ధ్యానాన్ని మనకి పరిచయం చేసి ఆ ధ్యానాన్ని నేర్చుకోండిరా అంటే మనం ఏం చేస్తున్నాం? ఆ ధ్యానాన్ని వదిలేసి పూజలు పునస్కారాలు అంటూ ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటాం. నిజానికి వాళ్ళు ఆ మహానుభావులు కూడా చేసింది ఏంటి? ధ్యానమే. శివుడు ఏంటి ధ్యానంలో ఉంటాడు ఎప్పుడు చూసినా. షిరిడి సాయిబాబా షిరిడి గ్రామంలో అసలు మొదటిసారిగా జనాలకి ఎలా కనిపించారు? ఒక వేప చెట్టు కింద కూర్చుని ధ్యానంలో ఉన్నట్టుగా కనిపించారు. ఆ గుళ్ళో పూజారికి ఆయనలో ఒక బాలయోగి కనిపించారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా అంతే. శ్రీరాముడు కూడా అంతే, ధ్యానంలో ఉంటాడు ఆయన. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ధ్యానమే ఉంటాడు. భగవద్గీతలో సగానికి సగం అంతా కూడా ఈ ధ్యానం గురించే చెప్తారు. ఎందుకంటే మెయిన్ రీజన్ ఏంట్రా అంటే మనం పట్టుకోలేకపోయాం. ఎందుకు పట్టుకోలేకపోయాం అంటే మన మీదకి మాయ కమ్మింది. ఏ మాయ? కలియుగ మాయ. కలిమాయ మన మీద కమ్మింది కాబట్టి మనం దేవుళ్ళతో కమ్యూనికేషన్ లేకుండా పోయింది. గతంలో చూడండి, త్రేతాయుగం అవనివ్వండి, ద్వాపర యుగం అవనివ్వండి, ఈ సత్యయుగం అవనివ్వండి, ప్రతి చోట వాళ్ళు మునులు అందరూ తపస్సు చేస్తే వాళ్ళకి దేవుడి దర్శనం ఇచ్చేవారు. మనం తపస్సు చేస్తే మనకి దేవుడి దర్శనం ఇవ్వట్లేదంటే గల కారణం కలిమాయ మాత్రమే. ఈ కలియుగంలో ఈ కలిమాయ వల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ కలియుగాన్ని కానీ ఈ కలిమాయని కానీ మనం జయించి మనం ఒక అడుగు ముందుకు వెళ్ళాలంటే మనం అందరం కూడా ఖచ్చితంగా ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే మనకి ఏ విధంగా అయితే రోగాలన్నీ పోతాయో, ఏ విధంగా అయితే అన్నీ తెలుసుకుంటామో, అన్ని విధాలుగా కూడా మనకి ఈ మాయను జయించడానికి హెల్ప్ అవుతుంది. మనం ముందు మాయను జయించాలంటే మనం చేయాల్సిన ప్రక్రియ అక్కర్లేని విషయాలని బుర్రలో పెట్టుకుని అక్కర్లేని విషయాలతో ఆలోచించడం వల్ల మనకి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ అక్కర్లేని ఆలోచనలు మనం ఏం చేయాలి? ఆలోచన రహిత స్థితికి మనం వెళ్ళాలి. ఎప్పుడైతే ఈ ఆలోచన రహిత స్థితిని మనం పొందుతామో అప్పుడే మనం ఎలాంటి మాయకి గురవ్వము. మనకి ఆలోచన రహిత స్థితి పొందాలంటే మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతంగా జీవిస్తారండి. ఎందుకంటే ధ్యానం చేయడం వల్ల మనకి మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది, మనలో ఉన్న భయాలను పోతున్నాయి, మనలో ఉన్న బద్ధకం పోతుంది, మనలో ఉన్న ఎన్ని విషయాలు దూరం అవుతాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అన్నీ దూరం అవుతాయి. ఇవన్నీ దూరం అవ్వాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేయాలి. మరి ఇంతటి అవకాశం ఇచ్చిన మన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ టాపిక్ని ఇక్కడితో ముగిస్తున్నాం. మరి చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన ప్రతి పాయింట్ టు పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఇది ఖచ్చితంగా ధ్యానం చేయండి. మీలోనే పత్రిజీ ఉన్నాడు, మీలోనే మహావతార్ బాబాజీ ఉన్నారు, మీలోనే షిరిడి సాయిబాబా ఉన్నారు, మీలోనే శ్రీరాముడు ఉన్నాడు, మీలోనే శ్రీకృష్ణుడు ఉన్నాడని ఖచ్చితంగా మీరే తెలుసుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you. మరి ఈ అవకాశం ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you, thank you.